శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచమహాపురుష యోగంలో భాగంగా పంచమహాపురుష యోగము అనగానే మనకు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, అలాగే ఈ యొక్క గురువు కానీ వాటి యొక్క 1వ, 4వ, 7వ, 10వ స్థానంలో ఉంటే వాటిని పంచమహాపురుష యోగాలు అంటారు. ఉదాహరణకు పోయిన నెల మనం అందరం కూడా మాలవ్య యోగం గురించి కానీ, రుచక యోగం గురించి కానీ ప్రస్తావన చేసున్నాం. ఈ యొక్క రుచక యోగం అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉండడం, మాలవ్య యోగం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం. అయితే ఈ గమనం అనేటువంటిది మారుతుంది. మారినప్పటికీ ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. అయితే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే, ఈ పంచమహాపురుష యోగంలో భాగంగా విశేషంగా మనకు మన రాశి వారికి ఏమైనా లాభిస్తుందా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్న వారికే మాలవ్య యోగం ఉంటుందా అంటే అలా కాదు. లగ్నం ఇదే అయిన వారికి కూడా, అలాగే వారి రాశి కనుక తులారాశి అయిన వారికి, వృశ్చిక రాశి అయిన వారికి, ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు, కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది వృశ్చిక రాశి వారికి సంబంధించి లగ్నంలో వారి యొక్క వృశ్చికంలోనే కుజగ్రహ సంచారం ఉంది. దాన్ని రుచక యోగం అని అంటారు. కాబట్టి రుచక యోగం అనేటువంటిది కుజగ్రహానికి సంబంధించింది కాబట్టి, అది కూడా వృశ్చిక రాశి వారికి సంబంధించింది కాబట్టి, భూ సంబంధిత, ఏదైనా యాంత్రిక సంబంధిత, ఏదైనా పారిశ్రామిక సంబంధితమైనటువంటి విషయాల్లో వీరికి లాభిస్తుంది. కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో కూడా వీరికి లాభిస్తుంది. అయితే 8, 9 తారీఖుల వరకు మాత్రమే ఇవన్నీ కూడా. దాని తర్వాతి కాలంలో ఉండవాలంటే మీరు ఈ లోపు చేసేటువంటి పరిశ్రమ, కృషి చేసేటువంటి పనులు ఏవైనా సరే తర్వాతి సమయంలో మీకు లాభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బుధాదిత్య యోగం కూడా ఉన్న కారణం చేత ప్రభుత్వ సంబంధితమైనటువంటి పనులు, కార్యక్రమాలకు సంబంధించిన విషయంలో విశేషంగా వీరికి ఎక్కువ లాభం కలిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క బుధాదిత్య యోగం కానివ్వండి, ఈ యొక్క రుచక యోగం కానివ్వండి, వృశ్చిక రాశి వారికి బాగుంది. 12వ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రగ్రహ సంచారం కూడా మాలవ్య యోగం అంటారు. ఆ మాలవ్య యోగం కూడా అంటే పెట్టిన పెట్టుబడికి ఖచ్చితంగా పెట్టుబడి పెట్టాలి, ఖర్చు అవుతుంది, కానీ దానికి తగ్గ రిటర్న్స్ కూడా వీరికి లాభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క రుచక యోగంలో భాగంగా 4వ స్థానంలో రాహుగ్రహ సంచారము, ఇంట్లో ఉన్నటువంటి తల్లికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి కానీ, తల్లి నుండి వచ్చేటువంటి ధనపరమైనటువంటి విషయంలో కాస్త ఇబ్బంది కలగవచ్చు. పంచమంలో ఉన్నటువంటి శని ఎవరైనా సరే ప్రేమించి వివాహం చేసుకోవాలనుకునేటువంటి వారికి ఎక్కువ ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే శని చండాల యోగం ప్రేమించినటువంటి వారికి పంచమంలో ఉన్న గ్రహ సంచారం కారణం చేత ఎక్కువ లాభించదు. అలాగే చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి దశమ నవమ స్థానాన్ని విషయంలోకి వస్తే కేతుగ్రహ సంచారం 9వ స్థానంలో కేతు ఎప్పుడూ కూడా దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం, ఇష్టం లేకుండా ప్రయాణం చేయడం, ఇలా ప్రయాణం చేసినటువంటి ఆ యొక్క ప్రయాణంలో ఇబ్బందులు కూడా కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అష్టమంలో ఉన్నటువంటి గురువు సప్తమంలోకి వెళ్ళడం వల్ల కాస్త ఉపశమనము ఏవైనా సరే కలిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే నవమంలో ఉన్నటువంటి గురువు అష్టమంలోకి వెళ్ళడం వల్ల అష్టమంలో మంచి పరివర్తన యోగం అనేటువంటిది గురుగ్రహం సంచారం చేయడం వల్ల మిథునంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనం గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు. ఈ పంచమహాయోగములు 1, 4, 7, 10వ స్థానాల్లో కుజగ్రహం, బుధగ్రహం, గురుగ్రహం, శుక్రగ్రహం, శనిగ్రహం సంచారం చేస్తే అది మీ లగ్నం నుంచి కానివ్వండి, మీ రాశి నుండి కానివ్వండి. కాబట్టి రాశి నుండి ప్రామాణికంగా చూసుకునేది గోచారం. కాబట్టి ఈ గోచారాన్ని లెక్కలో కాదండి, డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు, మీ date of birth, time, place ఉందనుకోండి, ఇంకా మనం అద్భుతంగా చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఈ జాతకం చెప్పించుకునే వాళ్ళు పేరు మాత్రమే అడిగి జాతకం చెప్పమంటూ ఉన్నారు, అది కుదరదు. ఖచ్చితంగా మీ పేరు, date of birth, time, place ఉండాలి, అప్పుడే జాతకం గురించి డీటెయిల్గా చెప్పొచ్చు. అలాగే ఈ జాతకానికి గాను 2025 రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తాం. ఎందుకంటే మీకు దశ, అంతర్దశ, అలాగే అష్టక వర్గ, 16 భావచక్రములు, ఇవన్నీ డీటెయిల్డ్గా 70 పేజీల్లో జాతకం మీకు ఇవ్వాలి. దానికి నేను కష్టపడాలి అని అంటే ఖచ్చితంగా ఛార్జ్ 2025 తీసుకుంటా, టైం కూడా తీసుకుంటా. ఈ డబ్బులు కట్టిన వెంటనే సాయంత్రం చెప్పిన హడావిడిగా 5-10 నిమిషాలు మాట్లాడడం నాకు కుదరదు. నేను ఒకసారి జాతకం పట్టుకున్నానంటే దాని గురించి నేను ఒక 15-20 నిమిషాలు మీతో మాట్లాడాలి, ఏమైనా మంచి చెడులు దాని గురించి మీకు చెప్పాలి. కాబట్టి మీరందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశికి సంబంధించి గోచారంలో భాగంగా తెలుసుకున్నాం. అవే కాకుండా అసలు రెమెడీస్ తీసుకోవాలి అని అంటే నవగ్రహాలకి సంబంధించి సోమవారం నుండి లేదా ఆదివారం నుండి శనివారం వరకు కూడా, ఆదివారం నాడైతే పిరికెడు గోధుమలు అవి ఒక ఆకు డొప్పలో వేసి ఒక దీపం ఆ డొప్పలలో ఆ దీపం మీద పెట్టేసి, దీపాన్ని అక్కడ పెట్టేసి మట్టి డొప్పలో నవగ్రహాల చుట్టూ 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఎందుకు అనంటే రాహుకేతువులకు సంబంధించి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాహుకేతువులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలోనే ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఈ యొక్క రాహుకేతువుల మంత్రం చెప్పినప్పుడు కూడా ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్ర ఛత్ర ధ్వజరథ పతాకాభిశోభితం మేరుం అప్రదక్షిణీ కుర్వాణం అని అంటాం. అంటే అన్ని గ్రహాలు కూడా ప్రదక్షిణంగా చేస్తే వీళ్ళు అప్రదక్షిణంగా చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఇది ఆదివారం నాడైతే గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి సూర్యుడి దగ్గర పెట్టేసేయండి. సోమవారం నాడైతే ఒక పిరికెడు వడ్లు ఆకుడొప్పలో వేసి దానిపై దీపం పెట్టి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు కూడా. ఈ ఏం మంత్రం చదవాలనేది వీడియో ఎండింగ్లో చెప్తా. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దయచేసి చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పిలుచుకొచ్చి ఇంకా మంచి విషయాలు చెప్తూ ఉంటారు. దానివల్ల మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు షేర్ చేయండి ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా. అలా ప్రదక్షిణాలు 21 ప్రదక్షిణాలు, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. అలాగే మంగళవారం నాడు వచ్చేసి కందులు లేదా కందిపప్పు ఆకుడొప్పలో మాత్రమే, పేపర్లో డిస్పోజల్ కప్పులు వద్దు, ఆకుడొప్పలో వేసి దాని లోపల దీపం, ఒక మట్టి చిప్పలో దీపం. ఇవాళ రేపు నెయ్యి వేసి మట్టి చిప్పలో దీపాలు సిద్ధంగా వస్తున్నాయి, అవి తీసుకొచ్చి పెట్టినా పర్వాలేదు. అలాగే బుధవారం నాడు ఈ యొక్క పిరికెడు పెసళ్ళు, దానిపై దీపం, ప్రదక్షిణాలు కామన్, బుధుడి దగ్గర నుంచే ప్రారంభించండి. గురువారం నాడు ఈ యొక్క బృహస్పతి దగ్గర పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి ప్రదక్షిణాలు కామన్. అలాగే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పిరికెడు బొబ్బెర్లు వేసి ఆకుడొప్పలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు కామన్, 21 + 6. శనివారం నాడు శనిగ్రహం దగ్గర పిరికెడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె వేసి దీపం పెట్టి నువ్వుల నూనెతోని, అది అన్ని రోజులు నెయ్యి వేసినా ఆ రోజు మాత్రం నూనె వేసి ప్రదక్షిణాలు కామన్, 21 ప్రదక్షిణలు, 6 అప్రదక్షిణ పూర్వకంగా చేయండి. ఇక రాహుకేతుల విషయానికి వస్తే మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు, మంగళవారం నాడు చేయండి వీలైతే ఇంకా మంచిది. కుజుడితో పాటు రాహుకేతులకు కూడా చేయండి. మరి రాహుకు నల్ల మినుములు పెట్టండి, ఆకుడొప్పలో దీపం పెట్టండి. అలాగే కేతువుకు వచ్చేసి నల్ల ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి. ఇలా ఈ నవగ్రహాలకి సంబంధించి మంత్రం కూడా చదవండి. అయితే ఈ మంత్రం చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో మాట్లాడొద్దు. ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు కూడా ఇంటి దగ్గర నుంచి మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అక్కడితో క్లోజ్. అగ్గిపెట్టె కూడా తీసుకెళ్ళొద్దు, అక్కడితో వెలిగించేసి అక్కడెక్కడైనా దాచిపెట్టుకోండి అగ్గిపెట్టని. కాకపోతే కానీ ఆకుడొప్ప ఓ 4 తెచ్చుకుంటాను, మిగిలిన ఇంటికి తీసుకుపోతా, మినుములు ఇంకొన్ని తీసుకొని అక్కడ ఇంటికి తీసుకెళ్తా. ఒక్కసారి నవగ్రహాల దేవాలయాల్లోకి అడుగుపెట్టిన ఏ పదార్థం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదు. కాబట్టి విశేషంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ చెబుతున్నానండి అందరికీ, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ మనసులో అనుకుంటూ ఉండండి. ఎవరితో మాట్లాడొద్దు, ఫోన్లు కాసేపు సైలెంట్లో పెట్టేసుకున్న టైంలో. అలాగే ఈ ప్రదక్షిణ చేసిన తర్వాతకి రోజు కూడా ఇంట్లో ఏదన్నా అనుష్ఠానం చేసుకోవాలనుకుంటున్నామండి అంటే సింపుల్ అమ్మ. ఆడవాళ్ళందరూ సంవత్సర కాలంలో ఒక సంవత్సరం అంతా పూర్తయ్యేసరికి 10,000 సార్లు శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కూర్చొని చాంట్ చేయండి. అయిపోయిన తర్వాతకి లలితా దేవతా సమర్పయామి అని చెప్పి అలా జపం చేసిన నీళ్ళు పక్కన పోసేసుకొని ఆ అమ్మవారికి సమర్పించింది తీర్థంగా తీసుకోండి, చాలు. అమ్మవారి జపతీర్థం మీరు తాగినట్టే. మగవాళ్ళైతే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని విశేషంగా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే కాస్త శౌచం లేకుండా, అంటే వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తే కనుక అవి లేకుండా విశేషంగా మీరంతా శుభ్రం చేసుకొని ఒక చిన్న కర్చీఫ్ వేసుకొని ఆఫీస్లో అయినా సరే కూర్చొని ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు రోజు చదవండి. దాని వలన విశేషమైన ఆరా పెరుగుతుంది. నెగిటివిటీ చేసేటువంటి వాళ్ళందరి గురించి కూడా మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇవాళ రేపు వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించి వివాహం కాని వాళ్ళు విశేషంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికైతే సంతానం కావట్లేదో, ఎవరికైనా సరే వివాహం కావట్లేదో వారి కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు కన్యాపాశుపతం అబ్బాయిలకి, వరపాశుపతం అమ్మాయిలకు, సంతాన పాశుపతం ఎవరైనా సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పూజాది క్రతువులో పాల్గొనాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ పూజకు సంబంధించి విశేషంగా ఎవరి హోమగుండం వారికి, ఎవరి శివలింగం వారికి అభిషేకానికి సరిపడ సామాగ్రి, అర్చకులు అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. దానికి కాను అయ్యేటువంటి రుసుము వాటికి సంబంధించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.